ఓ బీసీ అన్నలారా, అక్కలారా, ఇకనైనా మేల్కొంటారా? బీసీ కులగణన కుంటు పడక ముందే గలం ఎత్తి గర్జిద్దాం. బీసీ రిజర్వేషన్ల కొరకు పోరాటం చేద్దాం. అగ్రవర్ణాల ఆధిపత్యానికి దాసోహం అంటారా? అస్తిత్వం కోసం పోరాటానికి నడుం బిగిద్దాం. బీసీల ఓట్లు అప్పుడే యాదికొచ్చే మరమనుషులేనా? బీసీలలో మేధావులకు కొదవలేదు, కానీ కులగణన కోసం ఎవరు ముందుకు రావట్లేదు. మన మౌనం మన బీసీల మనుగడని దెబ్బ తీయక ముందే ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకుందాం. ఎన్నో ఉద్యమాలను ముందుండి నడిపిన మనం ఎందుకు వెనకడుగు వేస్తున్నామో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పచ్చ నోట్ల కట్టలు, అగ్రవర్ణాల అధికార బలం మన నోటికి తాళం వేస్తుందా అని అనుమానం తలెత్తుతోంది. గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీసీల అడుగడుగున అన్యాయమే కదా. బీసీల హక్కుల కోసం పోరాటానికి సిద్ధం కండి. యాచించడం మానుకొని శాసించే స్థాయికి వెళ్దాం పదండి. సిగ్గుపడాలి నాడు బీసీలో ఉన్నటువంటి ప్రజలందరూ సిగ్గుపడాలి. అగ్రవర్ణాల దగ్గరకు పోయి చిప్పలు పట్టుకొని అడుక్కున్నాడు కాదు, పైసలు ఇయ్యంగానే మందు తాగి మూతి తుడుచు కరెక్ట్ కాదు ప్రజలారా. సో ఈనాడు అడుక్కునే స్థాయి నుంచి శాసించే స్థాయికి రావాలంటే అందరు సోయికి రావాలి బీసీ ప్రజలందరూ. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీల పరిస్థితి ఏ విధంగా ఉంది, బడ్జెట్లో బీసీల అభివృద్ధి కోసం ఏ ఏ మాత్రం కేటాయించారో ఒకసారి ఆలోచించుకోవాలి.